ముఖ్యంగా పొద్దుటూరు పట్టణ ప్రజలకు మీ కౌన్సిలర్ బసుమురళి అల్యాస్ వంగనూరు మురళీధర్ రెడ్డి చెప్పడం ఏమనగా నిన్నటి దినం రాచమ్మల్ల శివప్రసాద్ రెడ్డి విలేకర్లు అడిగిన దాని దానికి సమాధానంగా బసుమురళిని సస్పెండ్ చేసినాం అని చెప్పినాడు దానికి ఈరోజు నా సమాధానం ఏమంటే సస్పెండ్ చేసినారు అని అంటే నాకేమన్నా సోగాదు నోటీస్ ఇచ్చినారా నా సంజాయిషి అడిగినారా నీకు నువ్వే సస్పెండ్ చేసినారు అని ప్రెస్ మీట్లలో చెప్తాడు సస్పెండ్ చేసింటే నన్ను వన్ వీక్ క్రితం పార్టీ పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు అనుంజయ్ రెడ్డి గారు నన్ను శివచంద్రారెడ్డి ఇర్ఫాన్ బాషా గారిని పిలిపించి మాతో రెండు గంటలు మాట్లాడినారు మరి సస్పెండ్ చేసినటువంటి ఎందుకు పిలిపించినారు ఎందుకు మాట్లాడినారు మేము చెప్పాల్సినవి పెద్దలకు ఏం చెప్పాలనో అన్నీ చెప్పినాం ఇతనికి టికెట్ ఇస్తే రొద్దుటూరులో ఒక సీటు పోతుంది అభ్యర్థిని మార్చండి అని మేము చెప్పాల్సినది అంతా చెప్పినాము ఇంకా కొన్ని విషయాలు చెప్పినాము అవన్నీ సమయం సందర్భం వచ్చినప్పుడు చెప్తాను ఈరోజు నువ్వు నన్ను సస్పెండ్ చేసినా అని అంటాండవు పొద్దుటూరు పట్టణ ప్రజలు శాశ్వతంగా నిన్ను సస్పెండ్ చేసే సమయం ఆసన్నమైంది నౌ టైమ్ స్టార్ట్ నీ శాశ్వతంగా నువ్వు ఇంట్లో కూర్చుండేదానికి ఇంకపోతే నువ్వు చేసినేటి చెప్పుకుంటా పోతే నీ గురించి రోజో కథ చెప్పచ్చు రోజో కథ నీ గురించి నువ్వు గతంలో తెలుగుదేశం గవర్నమెంట్లో నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు నేను మున్సిపల్ ఫ్లోర్ లీడర్గా ఉన్నా ఏ రోజైనా పార్టీ కార్యకర్తల పరిస్థితి కానీ పార్టీ నాయకుల పరిస్థితి కానీ నువ్వు చూసుకున్నావా ఇంట్లో పనుకున్నావు నువ్వు ఈ బస్సు మురళిపోయినాడు స్టేషన్ల కాడికి ఇంకొకసారికి సస్పెండ్ చేసినారు నన్ను మున్సిపాలిటీలో పోలీస్ కేసులు పెట్టినారు అయినా నేనేం భయపడాలి పార్టీ కోసం కాంప్రమైజ్ కాకోకుండా వర్క్ చేసిన నాకుండే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ అవినాష్ రెడ్డి సార్ మీద కానీ ఉండే అభిమానంతో అంకిత భావంతో ఎలాంటి ప్రలోభాలకు లోను కాకోకుండా పార్టీకి పనిచేసిన ఆ రోజు నువ్వు ఇంట్లో అనుకున్నావు ఈరోజు పవర్ వస్తానే మాలాంటి వాళ్ళను మాలాంటి వాళ్ళను ఏం చేసినావో పొద్దుటూరు పట్టణ ప్రజలందరికీ తెలుసు ఎందుకు మాలాంటి వాళ్ళు అని అంటామంటే నీ దగ్గర చెంచాగిరి చేయాలి ఆ చెంచాగిరి మేము చేయలేము నేను కానీ శివచంద్రారెడ్డి కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ అందరు ఉన్నారు ఈరోజు ఉండేటోళ్ళం ఉండాం కొందరు వాళ్ళ పరిస్థితులు బాగలేక నీ నువ్వు పెట్టే కాచర్ తట్టుకోలేక పోలీసులతో కానీ ఇంకొకరితో కానీ రకరకరాల కారణాల వల్ల నీ అమ్మడు ఉన్నారు రేపు అందరూ ఒకరొకరొకరు పార్టీ మారేటోళ్ళే ఎవరు నీ అమ్మడి ఉండరు ఎవరు ప్రేమతో లేరు ఎవరు అభిమానంలో లేరు నీ అమ్మడి దీపంకులుగా పోయి విచారించిపోతాన నీ గురించి ఏం చెప్తారో ఈరోజు ఎమ్మెల్సీ ప్రజలు ఒక ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ అని ఉన్నాడు ఆయన ఎక్కడ తిరుగుతాన ఆయన ఒక బీసీ లీడర్ బీసీ కమిటీ చైర్మన్ మళ్ళా పొద్దుటలో ఏమన్నా ఓట్లు వేయడం తిరుగుతున్నాడా ఆయన ఎక్కడెక్కడ కూడా వేసి తిరుగుతున్నాడు పొద్దుటలో బీసీలకు సరైన ప్రాధాన్యత లేదు అని శివచంద్రారెడ్డి అధిష్టానం చెప్పింది అన్నాడు అధిష్టానం పక్కన నేను మేము చేయమని చెప్పినాం అతనికి టికెట్ ఇస్తే చెయ్యము మార్చండి చేస్తాము అని చెప్పినాం ఇప్పుడు ముఖ్యమంత్రి టికెట్ ఆయనకే ప్రకటించిన ఇప్పుడు మీ స్టాండ్ ఏంది మీరు ఏమన్నా పార్టీ మారే యోజనలో ఉన్నారా మేము మా అభిమానులతో మా నాయకులతో మా ఇంట వచ్చేటోళ్ళతో ఒక ఆత్మీయ సమ్మేళనం పెట్టుకొని మా నిర్ణయం ప్రకటిస్తాం ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నా ఫైనల్గా అతనికి నన్ను సస్పెండ్ చేసినా అంటే పార్టీ నుంచి అతన్ని ప్రజలు సస్పెండ్ చేసే టైం దగ్గర పడిందని చెప్తున్నా